Hi friends, welcome to Bhavani home vlogs. ఈరోజు మా ఇంట్లో మాగాయ పచ్చడి చేశాను ఫ్రెండ్. ఎలా చేశానో చూడండి. ఫస్ట్ అయితే మామిడికాయలు శుభ్రంగా ఎక్కడ తడి లేకుండా తుడుచుకోవాలి. తడి అన్నది ఉండకూడదు ఫ్రెండ్స్. కాయలకి తడి ఉంటే పచ్చడి పాడైపోయడానికి త్వరగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి తడి లేకుండా శుభ్రంగా తుడుచుకుని పక్కన పెట్టుకోవాలి కాయలన్నిటిని. నీట్గా తుడుచుకున్న తర్వాత దానికున్న చెక్క అంతా తీసేయాలి ఫ్రెండ్స్. పీల్ మొత్తం తీసేయాలి. నీట్గా కాయలకున్న చెక్క అంతా తీసేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొత్త ఛానల్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి.
అయిపోయింది ఫ్రెండ్స్ చెక్కు తీయడం. కాయలు ఇప్పుడు చెక్కు ముక్కల కింద కట్ చేసుకుందాం. నేనైతే చాకుతో కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, నాకు వచ్చినట్టు. పెచ్చ పచ్చళ్ళు చేయడం నాకు పెద్దగా రాదు ఫ్రెండ్స్, నాకు వచ్చినట్టు చేస్తున్నాను. బాగా చేసే వాళ్ళు కూడా ఉంటారు, నాకు తెలిసినట్టు నేను చేస్తున్నాను. శుభ్రంగా ఈ ముక్కల కింద కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే మాగాయకు బాగుంటుంది, పెద్ద ముక్కలు అయితే బాగోదు ఫ్రెండ్స్. ముక్కల కింద బాగా కట్ చేసుకోవాలి కాయలన్నిటిని. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొత్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్కల కింద కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం కాయలన్నిటినీ. పచ్చళ్ళు చేయడంలో నేనేం పర్ఫెక్ట్ కాదు, ఏదో నాకు వచ్చినట్టు నేను ఇంట్లో అలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడు పచ్చళ్ళు చేసుకున్నప్పుడు అలానే అదే మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో అలా ట్రై చేయండి. కొత్తగా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేస్తే సింపుల్గా అయిపోతుంది పచ్చళ్ళు చేసుకోవడం. ముక్కలన్నీ బాగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మా పాప ఏం చేస్తుందో చూడండి. నేను ముక్కలు కట్ చేస్తున్నానని మా పాప కూడా ముక్కలు కట్ చేస్తానమ్మా అనేసి ఓ ప్లేటు మామిడికాయ తీసుకుని ఏం చేస్తుందో చూడండి. కట్ చేయడానికి ట్రై చేస్తుంది కానీ రావట్లేదు తనకి. ఎక్కడ చేయి కట్ చేసేసుకుంటుందేమో అని నాకు భయం వేస్తుంది. వద్దమ్మా అంటుంటే వినట్లేదు, చేస్తానమ్మా అంటుంది. నేను మామిడికాయ ముక్కలు పూర్తి చేయడం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, నేను చిటికి మా బాబు చిటికలేయమ్మ ప్లేట్ వస్తుంది అంటే చిటికలేస్తున్నాను. అక్కడ ఏదో సరదాగా తీసాం ఫ్రెండ్స్, అంతే. ముక్కలు అయితే అన్నీ పూర్తి అయిపోయాయి. ఇప్పుడు ఈ ముక్కల్ని తడి లేకుండా ఒక రెండు మూడు గంటలైనా సరే ఎండలో మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. బాగా ఆరితే బా పచ్చడి బాగుంటుంది ఫ్రెండ్స్. ఎండలో ఆరబెట్టుకుందాం రండి. నేనైతే ఎండలో ఆరబెట్టడానికి తీసుకెళ్తున్నాను ఫ్రెండ్స్. ఏదైనా ఒక క్లాత్, మంచి క్లాత్ తీసుకుని దాని మీద ముక్కలు ఆరబెట్టుకుంటే త్వరగా కొంచెం త్వరగా ఆరిపోతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాకు కొత్త కాబట్టి కొంచెము వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కొంచెం తడబడుతున్నాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అన్నిసార్లు చెప్తున్నాను.
ముక్కలన్నీ బాగా మంచి ఎండలో నేను ఆరు ముక్కలు అయితే ఆరబెట్టేటప్పుడు చాలా మంచి ఎండ ఉంది ఫ్రెండ్స్, చాలా ఎక్కువగా ఉంది ఎండ. ముక్కలు ఆరబెట్టేసిన తర్వాత ముక్కలు ఆరేలోపు కొంచెం ఎల్లుల్లిపాయలు అయితే పీల్ తీసుకుంటే కొంచెం టైం కలిసి వస్తుంది అనేసి నేను ఎల్లుల్లిపాయలు పైన తొక్కది తీసుకుంటున్నాను. ఎల్లుల్లిపాయలు కొట్టడానికి నాకు పక్కన ఏది దొరక్క మిషన్ కత్తిరితో కొడుతున్నాను ఫ్రెండ్స్. టైంకి అదే కనిపించింది నాకు అయితేని. ఏది దొరికితే ఏముందో ఎల్లుల్లిపాయ కొట్టడానికే కదండి సార్ మిషన్ కత్తిరితో కొడుతున్నాను ఫ్రెండ్స్. అవి మొత్తం పైన ఉన్న ఎల్లుల్లిపాయలన్నీ తొక్క తీసేసుకోవాలి. నేనైతే ఒక ఆరు కాయలన్నీ ఎల్లుల్లిపాయలు పైన తొక్కంతా తీస్తారు ఫ్రెండ్స్. పచ్చళ్ళలోకి ఎల్లుల్లిపాయలు ఉంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చడి కన్నా అందరూ ఊరిని ఎల్లుల్లిపాయలు ఇంకా టేస్టీగా ఉంటాయి. అందుకే నేను ఎప్పుడు పచ్చడి చేసినా కొంచెం ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేయడానికి చూస్తాను. మా పాప పక్క నుంచి ఎల్లుల్లిపాయలు తీసుకుంటుంది, అమ్మ నేను ఒలుస్తానమ్మా అనేసి తీసేసుకుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మా పాప చేసే పనులన్నీ అలాగే ఉంటాయి. నేను చెప్పి చేసే ప్రతి పనిలోకి అలాగే వస్తుంది. అమ్మ నేను చేస్తానమ్మా అంటది, నాకు డబుల్ పని చెప్తూ ఉంటుంది. ఎప్పుడూని ఏ పని పూర్తిగా చేసుకునేవదు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎల్లుల్లిపాయలు తొక్కు తీయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పచ్చడికి కావాల్సింది ఏంటో చూద్దాం ఫ్రెండ్స్. నేను ఇక్కడైతే పచ్చడి నూనె, అదే పల్లీ నూనె, కారం, సాల్టు, ఎల్లుల్లిపాయలు, మెంతులు మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. అవి మామిడికాయ ముక్కలు అబ్బా కొంచెం ఆరాయి. నేను ఒక మూడు గంటల దాకా మంచి ఎండలో ఆరబెట్టాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను అయితే ఒక ఇరవై కాయలు, చిన్న సైజు కాయలు ఫ్రెండ్స్ అయ్యి ఇరవై కాయలకి రెండు కప్పులు కారం వేస్తున్నాను. ఇక్కడ కారం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. కలర్ చూడగానే చాలా నాకు బాగా నచ్చింది. వేస్తుంటేనే స్మెల్ కూడా బాగా వచ్చింది. రెండు కప్పులు అయితే కారం వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ పచ్చడి పెట్టుకున్నప్పుడు కారం మాత్రం మంచిది తీసుకోండి. కారమే కారం నూనె రెండు బాగుంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. రెండు కప్పులు కారం వేసాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక కప్పు సాల్ట్ వేసాను. ఒక కప్పు సాల్ట్ని ఇంకా కొంచెం ఎక్స్ట్రా కొద్దిగా వేసాను, ఉప్పు సరిపోతుంది లేదన్నట్టుగా వేసాను. ఒకవేళ సరిపోకపోతే పచ్చడి కొంచెం ఊరిన తర్వాత వేసుకోవచ్చు అనేసి. ఇక్కడ నేను మెంతులు పౌడర్ అది చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ అయితే మూడు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఏదో నాకు తెలిసిన కొలతలో నేను తీసుకున్నాను. పచ్చళ్ళు చేయడంలో నేను పర్ఫెక్ట్ కాదు కదా, నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను ఫ్రెండ్స్. కానీ చాలా సింపుల్గా ఉంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా రా పచ్చళ్ళు చేయని వాళ్ళు ఎవరైనా, చేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. నా మాట తడబడుతుంది ఫ్రెండ్స్, అంటే కొత్త కదా కొంచెం కంగారు వస్తుంది. ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకున్నాను. పచ్చళ్ళలో అక్కడక్కడ మెంతులు తగులుతుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చడికి మెంతులు ఎల్లుల్లిపాయలు ఇవే మెయిన్ కదా.
ఇక్కడైతే మెంతుల పౌడర్ అది వేసేసాను ఫ్రెండ్స్. ఒక స్పూను మెంతులు కూడా వేసుకున్నాను. ఇక్కడ ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను చూడండి. ఎల్లుల్లిపాయలు పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు ఫ్రెండ్స్. పచ్చళ్ళకి ఎల్లుల్లిపాయలు ఆ సైజు ఉంటే బాగుంటాయి. మరి చిన్నవి అయితే పచ్చళ్ళలో కలిసిపోయి ఏం కనిపించవు. అదే ఎల్లుల్లిపాయలు కూడా కొంచెం పెద్దగా ఉంటే పచ్చడి ముక్కతో పాటు ఎల్లుల్లిపాయ కూడా కనిపిస్తుంది. అదే టేస్ట్ మనకు పచ్చడికి. చూడండి ఫ్రెండ్స్, నేను కలుపుతున్నాను. కారం ఎలా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. కారం అయితే చాలా బాగుంది. ఇంట్లో పట్టించుకున్న కారం అయితే ఇంకా బాగుంటుంది. బాగా కలుపుకోవాలి మొత్తం. ఉప్పు, కారం, మెంతుల పౌడరు, ఆవాల పౌడర్, ఎల్లుల్లిపాయలకి అంతా మసాలా పట్టి ఉప్పు కారం అన్నీ పట్టేలాగా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. గొంతు గొంతు తడబడుతుంది ఫ్రెండ్స్ కొంచెం. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకు పచ్చడిలో మనం ఆయిల్ కలుపుకునే ముందు ఫ్రెండ్స్ కొంచెం అది వేడి చేసుకుని బాగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. ఆయిల్ వేడి చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నాకు తెలుసు కొంతమంది చాలామంది పచ్చి ఆయిల్ కూడా వేస్తారు, కానీ కాచుకుని అది బాగా చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ మాత్రమే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొద్దిగా వేసాను. నాకు తెలిసి ఇరవై కాయలకి ఒక అర కేజీ ఆయిల్ ఫ్రెండ్స్. అది అంటే కేజీ ప్యాకెట్ తీసుకొచ్చారు, కాకపోతే నేను హాఫ్ మాత్రమే వేడి చేశాను. పచ్చడిలో ఒక అర కేజీలో కూడా కొద్దిగా వేసి కలిపాను ఫ్రెండ్స్ ఫస్ట్. మళ్ళీ ఆయిల్ సరిపోదేమో అన్నట్టుగా పక్కన పెట్టాను. ఆయిల్ కూడా కలిపేస్తున్నాను ఫ్రెండ్స్. సరిపోలేదు నాకు తెలుసు ఆయిల్. నాకు తెలిసి ఫుల్గా అర కేజీ పట్టేస్తుంది. ఇరవై కాయలకి అర కేజీ ఆయిల్ పట్టింది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అర కేజీ ఆయిల్ అంతా పట్టేస్తుంది. ఆయిల్ వేసిన తర్వాత అయితే కలర్ చాలా బాగా కనిపిస్తుంది. పచ్చడి కలుపుతుంటేనే నోరు ఊరిపోతుంది. నాకైతే ఎప్పుడెప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. కాకపోతే టయానికి ఇంట్లో వేడన్నం లేదు, లేకపోతే అప్పుడే వేసుకుని తినేదును. కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆయిల్ అంతా వేసి కలిపేసాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే సింపుల్గా పచ్చడి ఎలా చేసుకోవాలో మీకు తెలుస్తుంది. మీరు కట్ చేసి కట్ చేసి చూసారంటే అందులో ఏం వేసామో ఏం కలిపామో తెలియదు కదా. నాకు వచ్చినట్టు నేను చేశాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళకి ఎవరైనా పచ్చళ్ళు చేసుకోవాలి ఇంట్లో అనుకున్న వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది సింపుల్గా చేసుకోవడానికి. మనం ఏం పచ్చళ్ళు చేయడంలో పర్ఫెక్ట్ ఏం కాదు. నేనైతే ఎప్పుడు ఇంట్లో ఇలాగే పడతాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి చేయడం అయితే అయిపోయింది. బాక్స్లో కూడా పెట్టేసాను నేను. ఎంత బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్.